భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి 4 లక్షల మెజారిటీతో గెలవబోతున్నారని మునుగోడు ఎమ్మెల్యే komatireddy rajagopal reddy అన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో నల్గొండ, భువనగిరి పార్లమెంట్ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. మునుగోడు నియోజకవర్గంలోని చౌటుప్పల్, సంస్థాన్ నారాయణపూర్ మండలాల్లో వివిధ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో నిర్వహించిన చౌటుప్పల్ ప్రీమియర్ లీగ్ క్రికెట్ విజేతలకు బహుమతులు అందజేశారు. బూర నర్సయ్య, komatireddy బ్రదర్స్ అనవసరంగా నోరు పారేసుకుంటున్నారని komatireddy rajagopal reddy అన్నారు. జిల్లాలో komatireddy బ్రదర్స్ కి ప్రాణమిచ్చే కార్యకర్తలు ఉన్నారని తెలిపారు. తమపై నోరు పారేసుకుంటే డిపాజిట్ కూడా రాదని అన్నారు. భువనగిరి పార్లమెంట్ స్థానానికి komatireddy లక్ష్మిని కార్యకర్తలు కోరుకోవడం నిజమే, కానీ పార్టీ నిర్దేశించిన అభ్యర్థిని గెలిపించుకోవడం కార్యకర్తల బాధ్యత అని రాజగోపాల్ రెడ్డి తెలిపారు.
అంటే నాకు వ్యక్తిగతంగా గౌరవం ఉన్నది. కొన్ని సందర్భాల్లో మా komatireddy బ్రదర్స్ గురించి ఈ మధ్య కూడా చూసిన ఒక వీడియో నోరు బారేసుకుంటున్నాను. మా బ్రదర్స్ గురించి మాట్లాడితే నీకు డిపాజిట్ రాదు, లేకపోతే నీకు డిపాజిట్ వస్తుంది. నల్లగొండ జిల్లా ప్రజలకు అందరికీ తెలుసు, తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. తెలంగాణ కోసం మంత్రి పదవి త్యాగం చేసిన వ్యక్తి komatireddy వెంకటరెడ్డి. తెలంగాణ కోసం పార్లమెంట్లో పోరాటం చేసిన వ్యక్తిని నేను. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతిపక్షం లేకుండా చేసిన కేసీఆర్కు వ్యతిరేకంగా నా పదవికి రాజీనామా చేసి ప్రభుత్వాన్ని మునుగోడు ప్రజల కాళ్ళ దగ్గర తీసుకొచ్చిన వ్యక్తిని నేను. పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఎవరికి టికెట్ ఇచ్చినా సరే మనం అందరం కూడా మన అభిప్రాయ భేదాలు పక్కన పెట్టి మన పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎవరు ఏం మాట్లాడినా భువనగిరి పార్లమెంట్ మీద దాదాపు 4 లక్షల మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతుంది. 4 లక్షల మెజార్టీ.